గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, 3 పోస్టులు పెంచాలి, గ్రూప్ 1 1:100 చేయాలంటూ విద్యార్థులు నినదించారు, టీజీపీఎస్సీ ముట్టడించారు. ఇందులో భాగంగా ఆమరణ నిరాహార దీక్షలు కూడా కొనసాగుతున్నాయి. అశోక్ సారు ఆమరణ నిరాహార దీక్ష వారం రోజులు అయిపోయింది. దీంతో పోలీసులు మాత్రం భారీ భద్రతను పెట్టి ఇంటి చుట్టూ ఎవరిని రానినట్టుగా పరిస్థితి, ఓ పక్క ఆరోగ్యం క్షీణిస్తున్నా కానీ ట్రీట్మెంట్ చేయనట్టుగా పరిస్థితి. మన దగ్గర TELANGANA VITTAL ఉన్నారు, వారిని తెలుసుకుందాం. అశోక్ సార్ నమస్తే అన్న. అశోక్ సార్ని అసలు బయటికి అంటే బంధువులను దగ్గర రానియట్లేరు, మీడియాని దగ్గర రానియట్లేరు, ఎవరిని దగ్గర రానియట్లేరు. ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది, కనీసం బాత్రూమ్ పోవడానికి కూడా నడవలేనట్టుగా పరిస్థితి, ఒకరు సహాయం ఉంటే పోనట్టుగా పరిస్థితి. ఎట్లా చూస్తున్నారు?
అంటే మనము రాజరికంలో ఉన్నామా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా, నియంతృత్వంలో ఉన్నామా అనేది బాధ కలుగుతుంది. అశోక్ మా తమ్ముళ్ళు అంటాడు, నాకు యూనివర్సిటీలో చాలా జూనియరు, నా రూమ్లో ఉంటుండే చాలా రోజులు. అశోక్ మంచి వ్యక్తి, చాలా కష్టపడి పేదరికం నుంచి వచ్చి ఇలా ఒక ప్రొఫెసర్గా, ఒక టీచర్గా, జర్నలిస్ట్గా పనిచేసిండు. మొన్న ఎమ్మెల్సీగా పోటీ చేస్తే దాదాపు 35,000 ఓట్లు, 30,000 ఓట్లు వచ్చినాయి.
మంచి
నేను ఏమంటున్నా అంటే అశోక్ తన ఇంటి కోసమో, తన ఆస్తి కోసమో, తన సొంత సమస్య కోసమో దీక్ష చేయట్లే.
ఎస్
అశోక్ ఏం చేస్తున్నాడు, నిరుద్యోగుల సమస్యలు ఉన్నాయి. ఒక ఉపాధ్యాయుడిగా, ఒక టీచర్గా నేను నా పిల్లల కష్టాలు చూడలేకపోతున్నా. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కూడా నేనే అశోక్ని తీసుకొని కాంగ్రెస్ పార్టీకి లింక్ చేసి అశోక్ దాదాపు 2-3 వేల కిలోమీటర్లు, 5-6 వేల కిలోమీటర్లు తిరిగి ఈ కేసీఆర్ నియంతృత్వ ప్రభుత్వం పోవాలని చెప్పి మాకు 40 కాన్స్టిట్యున్సీలు, 35 కాన్స్టిట్యున్సీలు ఇస్తే నేనే అశోక్కి 11 కాన్స్టిట్యున్సీలు ఇచ్చిన తిరగమని. అదేవిధంగా సతీష్ కమాల్ టీంకి, అశోక్ టీంకి, అశోక్ తన సొంత డబ్బులతోటి దాదాపు ఒక 10-15 కాన్స్టిట్యున్సీలు తిరిగి కేసీఆర్ ఓడిపోవడానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో అవడానికి కారణం. ఇలా ఏఐసిసి పెద్దలతో మాట్లాడి అశోక్ని కల్పించింది కూడా నేనే. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైన అశోక్ ఇవాళ నిరుద్యోగుల తరపున కొట్లాడుతుంటే మీరు రాజకీయ కారణాలు ఉన్నాయి, లేకపోతే మీరు టీఆర్ఎస్ ఏజెంటు, మీరు బీఆర్ఎస్ ఏజెంట్ అని బురద జల్లుతున్నారు. అశోక్ తన వ్యక్తిగత ఆస్తుల కోసం ఉద్యమం చేయట్లే, తన కుటుంబంలోకి ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ ఇవ్వట్లే.
ఆశించి
నిరుద్యోగుల తరపున మీరు చర్చలు జరపండి, నిరుద్యోగుల సమస్యలు తీర్చండి, ఖాళీగా ఉన్న 2 లక్షల ఉద్యోగాల్లో జాబ్ క్యాలెండర్ ప్రకటించండి, గ్రూప్ 1 పోస్టులు పెంచండి, గ్రూప్ 2 పోస్టులు పెంచండి, గ్రూప్ 3 పోస్టులు పెంచండి, డిఎస్సి పోస్టులు పెంచండి, మెగా డిఎస్సి పెంచండి, గురుకులాల సమస్య పరిష్కరించండి అని చేస్తుంటే మీరు చేయాల్సిన పని అశోక్ గుర్తు చేసిండు మీకు. అట్లాంటప్పుడు ఏం చేయాలి, మీరు ఇమీడియట్గా అశోక్ ఆధ్వర్యంలో నిరుద్యోగులను పిలిపించుకొని ఆ నిరుద్యోగుల సమస్య పరిష్కరించాలి కదా. ఇవాళ అశోక్కి ఎందుకు ఇంత ఆదరణ వస్తుందంటే నిరుద్యోగుల సమస్యలు కొట్లాడుతున్నాడు కాబట్టి ఆయన వెనకాల వేలాది మంది నిరుద్యోగులు వచ్చారు.
అవును
ఆయనకు 30,000 మంది ఓటేసిరంటే అంత పనికిరానోడేం కాదు కదా.
అవును, అంత ఆర్డినరీ కాదు. అవును
3 జిల్లాల్లోనే ఉన్న 3 లక్షల మందిలో 30,000 మంది ఓటేసిరంటే ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన విద్యార్థులు ఉన్నారు, ఆయన స్టూడెంట్స్ ఉన్నారు, ఆయన ఫాలోవర్స్ ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు.
అవును.
మరి అశోక్ విషయం పక్కకు పెట్టండి, ఈ 30 లక్షల మంది నిరుద్యోగుల గురించి మీరు ప్రభుత్వం 3 రోజులైనా చర్చలు జరిపిందా, 3 నిమిషాలన్నా కలిసిందా? అంటే అశోక్ సార్ చేసే పోరాటంలో న్యాయం ఉంది, ధర్మం ఉంది, నిజాయితీ ఉంది.
అశోక్ గతంలో ఆమరణ దీక్ష చేసినప్పుడు మీరు బల్మూరి వెంకట్ని పంపించారు.
అవును.
మరి మళ్ళీ అశోక్ ఎందుకు ఆమరణ దీక్ష చేస్తున్నాడు అంటే సమస్యలు పరిష్కరించలేదు, మీరు ఆ గతంలో ఇచ్చిన హామీలు అమలు చేయట్లే కాబట్టి ఆమరణ దీక్ష చేస్తున్నాడు. అశోక్ పరిస్థితి ఇప్పటికే బాగాలేదు, వారం రోజుల నుంచి చేస్తున్నాడు. ఇవాళ మొత్తం ప్రజాస్వామ్యంలో ఆమరణ నిరాహార దీక్ష అనేది గాంధీ గారు మనకి నేర్పించిన బ్రహ్మాస్త్రం.
ఓకే.
భారతదేశం యొక్క పేటెంటే అహింసా విధానము, ప్రజాస్వామ్యయుతము. ఇవాళ నెల్సన్ మండేలా దగ్గర నుంచి ప్రపంచవ్యాప్తంగా అహింసాయుతంగా ఉద్యమాలు ఎలా చేయాలి, నిరసన వ్యక్తం ఏం చేయాలి, రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది నిరసన వ్యక్తం చేయడం అనేది.
అవును.
అలాంటిది రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయట్లే, ఆయన ఏమి శాంతి భద్రతలకు విఘాతం కలిగించట్లే. ఆయన తన ఇంట్లో కూర్చొని తాను ఆమరణ దీక్ష చేస్తుంటే కూడా పోలీసులు ఎందుకు పౌర సమాజం ప్రతినిధులు కలవనీయట్లేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియాను ఎందుకు రానియట్లేదు, పోలీసులు ఎందుకు అన్ని వేల మంది, ఆయన భద్రతకు ఒకళ్ళు ఇద్దరుంటే సరిపోతుంది కదా.
బంధువులు రానిట్లేదు. అవును.
మొత్తం అదొక పాకిస్తాన్ బార్డర్ లాగా చేసేసి, అంటే ప్రభుత్వం భయపడుతుంది.
పోలే.
ప్రభుత్వం ఎందుకు భయపడుతుంది అంటే తప్పు చేస్తుంది కాబట్టి. ఏం తప్పు చేస్తుంది? నిరుద్యోగుల్ని మోసం చేసింది కాబట్టి. అశోక్ ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తుంది కాబట్టి ఇమీడియట్గా ప్రభుత్వం నుంచి పెద్దలు ఆయనతో చర్చలు జరపాలి, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాం.
అంటే గతంలో కూడా ఈ బల్మూరు వెంకట్ కూడా ఆ రోజు కూడా నేను ఉన్నానాడా, బలవంతంగా వచ్చిండ్రు. ప్రభుత్వం సాల్వ్ చేస్తుంది, మిమ్మల్ని సీఎం గారితో కల్పిస్తాను, ఈ సమస్యలన్నీ సాల్వ్ అవుతాయని చెప్పారు. దాంతో సర్లే ఎన్నికలు ఉన్నాయి కదా అనుకున్నారు. ఎన్నికల తర్వాత తీర్చుతారు అనుకున్నారు. ఆ తర్వాత ఇది ఇట్లే కొనసాగిస్తున్నారు. 1:100 చేయలేదు, ఏది చేయలేదు. అంటే అశోక్ సారు మళ్ళీ అందుకనే అసలు ఆయన ఉద్దేశం ఏంటంటే మోతీలాల్ నాయక్ దీక్ష విరమించిన తర్వాత పిల్లలంతా ఒక డైలమాలోకి వెళ్ళిపోతారు, ఇక గాదిగా అయిపోయింది అనే పోతారు. అట్లా కాకుండా ఒకరి తర్వాత ఒకరు దీన్ని ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా, సమస్యను సాల్వ్ అయ్యే విధంగా ఉండాలనే ఉద్దేశంతో చేశారు. ఆ ఉద్దేశంతో చేస్తే వీళ్ళు నిర్బంధం పెడుతున్నారు. నిర్బంధం ఎంతకాలం అసలు తెలంగాణ ఇలాంటి నిర్బంధాలు?
ఇప్పుడు ఒక అశోక్ చేస్తే గతంలో బలవంతంగా విరమింపజేసారు, ఇప్పుడు మోతీలాల్ నాయక్ 9 రోజులు చేసిండు, తర్వాత అశోక్ గారు చేస్తున్నారు, జడ్సన్ గారు చేస్తున్నారు.
అవు. అవును. అవును. అవును.
ఎంతమందిని ఆపుతారు, ఎంతమందిని ఫోర్స్ చేస్తారు?
అవును.
ఇలా అశోక్ సార్ ఆరోగ్య పరిస్థితి అయినా జడ్సన్ ఆరోగ్య పరిస్థితి అయినా క్షీణించింది అనుకో, ఇంకో 10 మంది నిరుద్యోగులు కూర్చుంటారు.
అవును. అవును.
ఇప్పుడు సమస్యని పరిష్కరించమంటే మీరు పోలీసుల్ని పెట్టి సమస్యని పక్కదోవ పట్టిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా అశోక్ గారి ఆరోగ్యం క్షీణించక ముందే మీరు చర్చలు జరపాలి. అవసరమైతే ఇమీడియట్గా ఆయన హాస్పిటల్లో అడ్మిట్ చేయండి.
ట్రీట్మెంట్ చేయట్లేరన్న అసలు.
ఆయన ఆరోగ్యానికి ఏమైనా హాని జరిగితే నిరుద్యోగులంతా ఇంకా రెచ్చిపోయే ప్రమాదం ఉంది, ప్రభుత్వం పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు ఇమీడియట్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోండి, ఆయన ప్రాణాన్ని కాపాడండి, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించండి.
ఆయనకు హాస్పిటల్ కూడా తీసుకుపోవాలి, అలాంటిది ఇంట్లో పెట్టేసి ట్రీట్మెంట్ చేయకుండా ఉంచుతున్నారు. ఎట్లా చూస్తారు?
అంటే ప్రభుత్వం ఏం కోరుకుంటుంది అనేది చూడాలి. ఇది ప్రజాపాలన కాదు, ఇది దగాకోరు పాలన అని అర్థమవుతుంది. రేవంత్ అన్న దయచేసి ఇమీడియట్గా అశోక్ గారిది, జడ్సన్ గారి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, మీరు ప్రభుత్వ పెద్దల్ని పంపించండి, ముందు వాళ్ళని హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి, వాళ్ళ ప్రాణాలు కాపాడండి, నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించండి.
ఎందుకు ఇంత అంటే రేవంత్ రెడ్డి కూడా ఎందుకు ఇంత అంటే ఆయనకు సరైన డైరెక్షన్ ఇవ్వట్లేరా, లేకపోతే ఆయనకు తెలిసినా కానీ ఇది వీళ్ళు ఎప్పుడు ఇట్లే అని వెళ్తున్నారా? ఎందుకు?
ఇప్పుడు అన్నీ తెలిసి 80,000 పుస్తకాలు చదివిన అపర మేధావి అనుకున్న కేసీఆర్ ఆగం చేసిండు. మరి ఏం తెలవని కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియదు. ఏరుకోరి తెచ్చుకున్న మొగుడు ఎగిరెగిరి తన్నినట్టుంది. ప్రజలు ఏరుకోరి నిరుద్యోగులు తెచ్చుకున్న వాళ్ళు నిరుద్యోగులనే తంతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే విధంగా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే బుద్ధి చెప్తారు ఖచ్చితంగా. ప్రజలారా, మీరు నిరుద్యోగులారా ఎటువంటి హింసాయుత పద్ధతులకు వెళ్ళొద్దు, శాంతియుతంగా చేయండి, ఆత్మహత్యలు చేసుకోవద్దు. మీకు తెలంగాణ పౌర సమాజం అండగా ఉంటుందని కోరుకుంటున్నాను.
ఎంత చేసినా అంటే ఆమరణ నిరాహార దీక్షలు చేస్తున్నారు, టీజీపీఎస్సీలు ముట్టడించారు, అశోక్ మన అక్కడ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమం చేశారు, అయినప్పటికీ కనికరించారు. ఇంకేం చేయాలంటారు నిరుద్యోగులు ఏం చేస్తే?
ఇక అదే వీళ్ళు ఏంటంటే పెన్నులు పట్టుకోవాల్సిన విద్యార్థులు పెన్నులతో ఉద్యమాలు చేస్తుంటే మేము ఇట్లయితే చేయం, మీరు గన్నులు పట్టుకోమని చెప్తారా మరి? అంటే గతంలో నక్సలిజం ఉద్యమాలు రావడానికి కూడా ఇలాంటి ప్రజా ఉద్యమాలే కారణం.
ప్రజా వ్యతిరేక నిర్ణయాలు.
ఈ 30 లక్షల మంది గన్నులు పట్టుకోకముందే ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతూ మనవి చేస్తాం.
రైట్. అంటే ఇది విఠలన్న చెప్పేది, తెలంగాణ విఠలన్న ఖచ్చితంగా ఏదో నిర్ణయం తీసుకోవాలి. అశోక్ సారు ఆమరణ నిరాహార దీక్ష విరమించేటట్టు ప్రభుత్వ నిర్ణయాలు కూడా తీసుకోవాలి. దీని మీద విద్యార్థులకు సరైన న్యాయం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు తెలంగాణ విఠల్. కెమెరా పర్సన్ సురేష్తో రవిచంద్ర, అశోక్ టీవీ, హైదరాబాద్.